నమస్తే, నేను Manasa. Welcome to power fight. తెలంగాణలో హాట్ టాపిక్ గా మారిన పార్లమెంటు నియోజకవర్గాల్లో కరీంనగర్ ఒకటి. ఇక్కడ ఈసారి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మధ్య గట్టి పోటీ ఉండబోతోంది. కరీంనగర్లో గతంలో జరిగిన ఏ పార్లమెంటు ఎన్నికల్లో అయినా ఒకసారి గెలిచిన పార్టీ మరోసారి విజయం సాధించలేదన్న సెంటిమెంట్ ఉంది. సిట్టింగ్ ఎంపీ bandi sanjay మాత్రం మరోసారి గెలిచి ఆ సెంటిమెంట్ను తుడిచేస్తా అంటున్నారు. 15 ఏళ్ల తర్వాత యాక్టివ్ పాలిటిక్స్ లోకి వచ్చిన కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల ఓడిన చోటే మళ్లీ గెలవాలన్న గట్టి పట్టుదలతో vinod kumar తీవ్రంగా పోటీ పడుతున్నారు. మూడు పార్టీల ప్రచారంతో మాటల యుద్ధం తీవ్ర స్థాయికి చేరింది. పార్టీల ప్రచారం హోరెత్తుతోంది. మరి ఈ ముగ్గురు అభ్యర్థుల మధ్య power fight ఎలా ఉండబోతుందో చూద్దాం.
కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలోని ఓటర్లు ఒకసారి గెలిపించిన పార్టీని వరుసగా రెండోసారి గెలిపించరు అనే సెంటిమెంట్ ఉంది. గత 25 ఏళ్లలో జరిగిన ఎన్నికల్లో ఒక్క బైపోల్ తప్ప మిగతా 6 ఎలక్షన్స్లో కూడా ఇదే సీన్ రిపీట్ అయింది. 1996 నుంచి 2019 ఎన్నికల వరకు ఇదే పద్ధతి కొనసాగుతోంది. ప్రస్తుతం బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ అభ్యర్థులు నువ్వా నేనా అన్నట్టుగా పోటీ పడుతున్నారు. ఈ టైంలో సిట్టింగ్ ఎంపీ bandi sanjay మళ్లీ గెలిచి సెంటిమెంట్కు బ్రేక్ వేస్తారా, లేకపోతే కాంగ్రెస్, బీఆర్ఎస్ అభ్యర్థుల్లో ఒకరు ఈ సీటు గెలుచుకుంటారా అన్నది ఆసక్తికరంగా మారింది. కరీంనగర్ నియోజకవర్గంలో మొత్తం 17,89,000 మందికి పైగా ఓటర్లున్నారు. ఇక్కడ పురుషుల కంటే మహిళా ఓటర్లే ఎక్కువ. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈ లోక్సభ సెగ్మెంట్లో ఉన్న వేములవాడ, చొప్పదండి, హుస్నాబాద్, మానకొండూరు అసెంబ్లీ నియోజకవర్గాలను కాంగ్రెస్ గెలుచుకుంది. కరీంనగర్, హుజూరాబాద్, సిరిసిల్ల నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ విజయం సాధించింది. కరీంనగర్లో 2019లో బీజేపీ అభ్యర్థి bandi sanjay ఎంపీగా గెలిచారు. అయితే మొన్నటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గంలో నిలబడి 3000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఈసారి లోక్సభ ఎన్నికల్లో గెలవాలన్న గట్టి పట్టుదలతో ఉన్నారు. ప్రజాహిత యాత్ర ద్వారా ఇప్పటికే నియోజకవర్గంలోని అన్ని గ్రామాలను ఒకసారి చుట్టివచ్చారు. అయోధ్య రామమందిర నిర్మాణం, నేషనల్ హైవేల అభివృద్ధి, సంక్షేమ పథకాలకు ప్రభుత్వం విడుదల చేసిన 12,000 కోట్లు తానే సాధించినట్లు bandi sanjay చెబుతున్నారు. బీఆర్ఎస్ సర్కార్పై తాను చేసిన పోరాటం, తనపై పెట్టిన కేసులను ప్రచారంలో ప్రస్తావిస్తున్నారు bandi sanjay. ఆయనది ప్రచారమే తప్ప అభివృద్ధి ఎక్కడా కనిపించట్లేదని ఇతర పార్టీల నేతలు విమర్శిస్తున్నారు. అయితే బండి సంజయ్కు సీనియర్ నేతలెవరూ కూడా కలిసి రావడం లేదు. కేంద్రంలో మరోసారి బీజేపీ అధికారంలోకి వస్తే బండి సంజయ్కు కేంద్ర మంత్రి పదవి గ్యారంటీ అని ఆయన వర్గీయులు చెబుతున్నారు.
కరీంనగర్ కాంగ్రెస్ అభ్యర్థిగా వెలిచాల రాజేందర్రావును నిలబెట్టింది అధిష్టానం. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీలతో పాటు కోహినూర్ కరీంనగర్ పేరుతో, వెలిచాల విజన్ పేరుతో 23 సొంత గ్యారంటీలను విడుదల చేశారు రాజేందర్రావు. సమస్యల పరిష్కారానికి కరీంనగర్ సహాయక యాప్, విద్యార్థుల పోటీ పరీక్షలకు శిక్షణ, మెగా జాబ్ క్యాంప్స్ లాంటి హామీలు ఇందులో ఉన్నాయి. వెలిచాల గెలుపు బాధ్యతలను మంత్రి పొన్నం ప్రభాకర్కు అప్పగించింది కాంగ్రెస్ అధిష్టానం. దాంతో ఆయనే పోటీలో ఉన్నట్టుగా భావించి ప్రచార బాధ్యతలను నిర్వహిస్తున్నారు. ఇక ఉద్యమకాలం నుంచి కేసీఆర్కు కరీంనగర్ పెద్ద సెంటిమెంట్గా మారింది. ఆ పార్టీకి మొన్న మొన్నటిదాకా కంచుకోటగా కూడా ఉంది. అందుకే ఇక్కడ vinod kumar గెలిస్తే ప్రస్తుతం నిస్తేజంలో ఉన్న బీఆర్ఎస్కి ఊపు వస్తుందని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. గతంలో bandi sanjay మీద ఓడిన vinod kumar మళ్లీ గెలవాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే కేసీఆర్, కేటీఆర్ సభలు, రోడ్ షోలు నిర్వహించారు. తాను ఎంపీగా ఉన్నప్పుడు చేసిన పనులను vinod kumar జనానికి వివరిస్తున్నారు. National highways, smart city, railway line మంజూరు చేయించినట్లుగా చెబుతున్నారు. నియోజకవర్గంలో 4 అసెంబ్లీ స్థానాల్లో గులాబీ పార్టీ అభ్యర్థులే ఉండడంతో తనకు కలిసి వస్తుందని భావిస్తున్నారు. అయితే ఈ నియోజకవర్గంలో కొందరు ఎమ్మెల్యేల అక్రమాలు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఇవి బయటపడుతున్నాయి. వీటితో పాటు కొందరు బీఆర్ఎస్ నేతలు హస్తం పార్టీలోకి చేరుతుండడంతో ఉద్యోగాలు, కబ్జాల పేరుతో vinod kumar బంధువులపై వస్తున్న ఆరోపణలు ఆయనకు ఇబ్బందికరంగా మారాయి. కరీంనగర్లో బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ 3 పార్టీలు హోరాహోరీగా ప్రచారం చేస్తున్నాయి. గెలుపుపై సంజయ్, వెలిచాల, vinod kumar ఎవరికి వారే ఆశలు పెట్టుకున్నారు. మరి ఓటర్ల తీర్పు ఎలా ఉంటుందో వేచి చూడాలి.